ఒకే ఇంట్లో ఉంటారు, ఒకే టైంకి లేస్తారు, ఒకే రూట్లో తిరుగుతారు. కానీ ఒకరికి లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు అనుకున్నవి అనుకున్నట్టు కుదురుతూ ఉంటాయి. చకచకా వారి పనులు వారు చేసుకుంటూ వెళ్తుంటారు. మరొకరికి మాత్రం రోజంతా ట్రై చేసినా ఒక్క పని కూడా సెట్ కాదు. ఇది చూసి మనం ఏమనుకుంటాం? వాళ్ళకి అదృష్టం ఉంది, మనకు అదృష్టం లేదు అని. కానీ కాదు, ఇది అదృష్టం కథ కాదు. ఇది లేచిన క్షణం నుంచి మన మనసు ఎటు తిరుగుతుందో అన్న కథ అనే చెప్పాలి. ఇప్పుడు మీకు ఒక నిజం చెప్పాలి. మీకు రోజు ఎలా నడుస్తుందో ఉదయం లేచిన మొదటి ఐదు నిమిషాల్లోనే ఫిక్స్ అవుతుంది. కొంతమంది ఎలా లేస్తారంటే, లేవగానే ఈరోజు ఇది చేయాలి, ఇది పూర్తి చేయాలి అని మనసు క్లియర్గా ఉంటుంది. వాళ్ళ మెదడు వెంటనే సొల్యూషన్ మోడ్లోకి వెళ్తుంది. ఎక్కడ అడ్డంకి వస్తే అక్కడే పరిష్కారం కనిపిస్తుంది. అందుకే వాళ్ళ పనులు తేలిగ్గా కుదురుతాయి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే మీకు ఇంకా ఎలా చెప్పాలి, అర్థమైపోయే ఉంటుంది. లేవగానే మీరు చేసే మొదటి పని మీ రోజంతా ఎలా ఉంటుందో నిర్ణయిస్తుంది. టెన్షన్తో లేవాలా లేక కంట్రోల్తో లేవాలా అనేది మీ చేతిలోనే ఉంది. ఎందుకంటే ఉదయం లేవగానే ఈ చిన్న పని చేస్తే చాలు, మీరు ప్లాన్ చేసిన పనులు ఒక్కొక్కటిగా మీకే ఆశ్చర్యం కలిగించేలా కంప్లీట్ అవుతాయి. ఆఫీస్ పనైనా, వ్యాపారమైనా, ఇంటి విషయాలైనా అడ్డంకులు తగ్గుతాయి, ఆలస్యం కరుగుతుంది, మనసు కూల్గా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే రోజంతా ఇది అవుతుందా అదే అవుతుందా అన్న టెన్షన్ ఉండదు. మీ ఆలోచనలు క్లియర్గా ఉంటాయి, నిర్ణయాలు బలంగా ఉంటాయి. మీ పనులండి మీరు అనుకున్న విధంగా జరిగేలా పరిస్థితులు సపోర్ట్ చేస్తాయి అని కూడా చెప్పాలి. చాలామంది చిన్న విషయం అనుకుంటారు దీన్ని, కానీ అది పాటించిన వాళ్ళు చెప్తారు, ఈ ఒక్క పని నా రోజును కాదు నా లైఫ్ రిథమ్ని మా మార్చేసింది అని. ఇక ఏమిటంటేనండి, ఏం చేయాలి లేవగానే అని కొంతమందికి వస్తూ ఉంటుందన్నమాట డౌట్స్ అనేవి. మంది ఏం చేస్తారంటేనండి, లేసే లేసుడు ఫోను, మెసేజెస్, న్యూస్, నిన్న టెన్షన్, రేపటి భయం. అక్కడే వాళ్ళ మెదడు ప్రాబ్లం మోడ్లోకి వెళ్తుంది. ఇప్పుడు ఒక నిజం తెలుసుకోవాలి. మెదడు ఒక్కసారిగా ప్రాబ్లం మోడ్లోకి వెళ్తే రోజంతా అదే సమస్యలనే చూస్తుంది, పరిష్కారాలు కనపడవు. అందుకే పనులు కుదరని వాడికి చిన్న విషయం కూడా పెద్ద అడ్డంకిలా కనిపిస్తుంది. ఇక్కడే అసలు తేడా మొదలవుతుంది. మరొక ముఖ్యమైన విషయం నిర్ణయ శక్తి. లేచిన వెంటనే మనసు స్టేబుల్గా ఉన్నవాడు చిన్న నిర్ణయాన్ని కరెక్ట్ టైంలో తీసుకుంటాడు. అదే రోజు మొత్తం మీద ప్రభావాన్ని చూపుతుంది. కానీ లేచిన దగ్గర నుంచి గందరగోళంగా ఉన్నవారు ఎప్పుడూ డౌట్లోనే ఉండిపోతారు, ఆలస్యం చేస్తారు, అవకాశాలు చేతిలోంచి జారిపోతాయి. అందుకే ఒకరికి రోజంతా అనుకోకుండా పనులు పూర్తవుతాయి, మరికొందరికి ఎన్నిసార్లు చేసినా కుదరవు. ఇప్పుడు గ్రహాల మాటకి వస్తే చాలామంది అంటారు నా గ్రహాలు బాలేవు అని. కానీ నిజమేంటంటే గ్రహాల ప్రభావం ముందుగా మనసుపై పనిచేస్తుంది. మనసు కుదిరితే గ్రహఫలం బయటికి వస్తుంది. అందుకే ఒకే రాశి వాళ్ళలో ఒకరు పైకి వస్తారు, మరొకరు అదే స్థితిలో ఉంటారు. ఇప్పుడు అసలు సొల్యూషన్ ఏంటి?
అంటే లేవగానే చేసే ఒక నిమిషం పని ఉందండి. ఇక ఆ పని చేస్తే చాలన్నమాట. మీకు ఇది మంత్రం కాదు, మాయ కాదనే చెప్పాలి. ఇది ఆడవారైనా మగవారైనా పిల్లలైనా పెద్దలైనా అందరూ చేయవచ్చు. ఆడవారు పీరియడ్స్లో ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇందులో పూజ లేదు, నియమాలు లేవు, భయాలు లేవు, ఇంకా నిమిషాలు కూడా కూర్చోవాల్సిన అవసరం లేదండి. కొన్ని సెకండ్స్ ఇలా చేస్తే చాలన్నమాట. ఇక మీకే తెలిసిపోతుంది మార్పు అనేది ఎంత అద్భుతంగా వస్తుందో అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. లేవగానే ఈ ఒక్క పని చేస్తే చాలు, మీ పనులు మొత్తం మీరు అనుకుంటున్న విధంగా కంప్లీట్ చేస్తారు. No tension. అదేమిటో తెలుసుకోవాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. అంటేనండి, లేవగానే మనం చేసే మొదటి పని మన రోజు మొత్తం ఎలా ఉండబోతుందో నిర్ణయిస్తుంది. చాలామందికి తెలియని నిజం ఏంటంటేనండి, పనులు పూర్తి కాకపోవటానికి కారణం అదృష్టం కాదు, శత్రువులు కాదు, గ్రహాలు కూడా కాదు. లేవగానే మన మనసు ఎలాంటి స్థితిలో వెళ్తుందో అదే అసలు కారణం. అందుకే ఇప్పుడు ఈ చెప్పబోయే పని మంత్రం కాదు, పూజ కాదు, ఖర్చు కూడా లేదు. కానీ ఇది పాటించిన వాళ్ళు మాత్రం నా పనులు ఆటోమేటిక్గా సెట్ అవుతున్నాయి అని చెప్తున్నారు. లేవగానే బెడ్ మీద నుంచి ముందు ఫోన్ చూడకండి, ఇది చాలా ముఖ్యం. ఫోన్ చూస్తే ప్రపంచ టెన్షన్ ముందే మీ తల్లోకి ఎంటర్ అవుతుంది. ఇప్పుడు బెడ్ మీద నుంచి అనమాట నెమ్మదిగా కూర్చొని మీరు ఈ చెప్పే పద్ధతిని ఫాలో అయితే చాలు, ఇక మీకు అద్భుతాలే జరుగుతాయి అని కూడా చెప్పుకోవచ్చు. మీ మనసులో నండి ఇది చేస్తున్నప్పుడు ఒక ఆలోచన మాత్రమే ఉండాలన్నమాట, అంతే. ఇదే పని. ఇక మీరు పెద్ద పెద్ద పనులు చేయటం ఏమీ అవసరం లేదు. మీరు చేసిన తర్వాత అనుకుంటారు ఇంత చిన్న పని వల్ల ఏమవుతుంది అని. కానీ లేవగానే మనసు ప్రశాంతంగా సెట్ అవ్వకపోతే రోజంతా కూడా గందరగోళం కొనసాగుతుంది. ఆ ఈ పని చేసిన తర్వాత మీరే గమనిస్తారు, అనవసరం ఏంటంటే అవసరం లేని కాల్స్ తగ్గుతాయి, అడ్డంకులు లేటుగా వస్తాయి, చేయాల్సిన పని టైంకి పూర్తవుతుంది. ఇది ఎవరు చేయొచ్చు? ఉద్యోగం చేసేవాళ్ళు చేయొచ్చు, వ్యాపారం చేసేవాళ్ళు చేయొచ్చు, ఇంట్లో ఉండే ఆడవాళ్ళు, విద్యార్థులు, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు, రోజు పనులు ఉన్న ప్రతి ఒక్కరు చేయొచ్చు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, ఎవరు చేయకూడదు? నమ్మకం లేకుండా చూద్దాం ఏమవుతుందని చేసేవాళ్ళు చేయకపోవటం మంచిది. ఎందుకంటే ఇది శరీరంతో చేసే పని కాదు, మనసుతో చేసే పని. ఇక ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. ఇక పూర్తిగా మైండ్ సెటప్ ప్రాసెస్ అనేది చెప్పాలి. ఇది ఎంత టైం పడుతుంది అంటే ఒక్క నిమిషం కూడా కాదు. కానీ ఆ ఒక్క నిమిషం మిమ్మల్ని ఇరవై నాలుగు గంటలు మార్చగలదు. చివరిగా ఒక్క మాట, మీరు రోజు లేవగానే మీ మనసుకి ఏది మెసేజ్ ఇస్తారో మీ జీవితం కూడా అదే రిపీట్ చేస్తుంది. లేవగానే టెన్షన్ ఇస్తే టెన్షన్, లేవగానే కంట్రోల్ ఇస్తే కంట్రోల్. రేపు ఉదయం అండి ఈ పని చేసి చూస్తే చాలు, మూడు రోజులండి మీరే అనుకుంటారు ఇది ముందే తెలుసుంటే బాగుండేది అని. ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనేది ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం.
లేవగానేనండి మీరు చేయాల్సిన పని ఏమిటో తెలుసుకునే ముందు మీరు video నుండి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. గానేనండి బెడ్ మీద నుంచి కిందకి దిగే ముందు తూర్పు దిశ వైపు ముఖం పెట్టి కూర్చోవాలి. ఇదేం పెద్ద పూజ కాదు, భయపడే పని లేదండి. ఎలాంటి సామాగ్రి అవసరం లేదు. కళ్ళు మూసుకొని గట్టిగా కాదు, లోపలే మనసులోనే నా పనులు ఇవాళ సాఫీగా పూర్తి కావాలి అని అనుకోకుండా ఇవాళ నా పనులు అన్నీ కంప్లీట్ అవుతున్నాయి అని ఖచ్చితంగా నమ్ముతూ మూడు సార్లు అనాలి. గుర్తుపెట్టుకోండి, నా పనులు ఇవాళ సాఫీగా పూర్తి కావాలి అని అనుకోకూడదు. ఇవాళ నా పనులన్నీ కంప్లీట్ అవుతున్నాయని మీరు గట్టిగా చెప్పుకోవాలి మూడు సార్లు. తర్వాత కుడి చేయి గుండె మీద పెట్టుకొని ఒకసారి లోతుగా శ్వాస తీసుకొని నెమ్మదిగా వదలాలి. అంతే, ఇదే పని. ఇది పెద్ద మంత్రం కాదు, కానీ మంత్రం కన్నా పవర్ఫుల్గా పనిచేసే మనసు శ్వాస దిశ కలయిక అనేది చెప్పాలి. మొత్తం అరవై సెకండ్లు కూడా పట్టవు ఈ రోజండి. ఇక మీరు ఇలా చెప్పిన తర్వాత మీ పనులన్నీ ఒక గాడిలో పట్టడానికి ఒక్క నిమిషం చాలు. చాలామంది ఏంటంటే పొరపాటు చేస్తారు, ఫోన్ చూసి లేస్తారు. అలా చేస్తే బయట ప్రపంచం టెన్షన్ ముందే మీ తల్లోకి ఎంటర్ అవుతుంది. ఈ పని చేసిన తర్వాతే మీరు ఫోన్ చూడాలి. ఎవరు చేయొచ్చు? ఆఫీస్కి వెళ్ళేవారు, వ్యాపారం చేసేవాళ్ళు, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు, ఇంట్లో ఉండే ఆడవాళ్ళు, విద్యార్థులు. అంటే సింపుల్గా చెప్పాలంటే రోజు పనులుండే ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. ఎవరు చేయకూడదు? నమ్మకం లేకుండా ట్రై చేస్తున్నట్లు చేసేవాళ్ళు, చూద్దాం ఏమవుతుందని చేసేవాళ్ళు, లేవగానే కోపం, తిట్లు, నెగిటివ్ మాటలతో ఉండేవారు. వీళ్ళకి రిజల్ట్ అనేది అయితే రాదు. ఎందుకంటే ఇది చేతుల పని కాదు, మనసుకు సంబంధించింది. లేవగానే మీరు చేసే మొదటి ఆలోచన మీ రోజు ఎలా నడుస్తుందో నిర్ణయిస్తుంది. అదే పాజిటివ్ అయితే పరిస్థితులు కూడా పాజిటివ్ అవుతాయి ఇక అని కూడా చెప్పాలి. ఒక మీరు ఒక్క నిమిషం అండి రోజుకి ఇస్తే చాలు. ఇక స్టార్ట్ అయిన మిగిలిన ఇరవై నాలుగు గంటల్ని మిమ్మల్ని కంట్రోల్లోనే చేస్తుంది. మీ పనులన్నీ కూడా అండి చకచక అయిపోతూ ఉంటాయన్నమాట. ఇక మీరు ఈ పనుల కోసం వెతుక్కునే అవసరం లేదన్నమాట. మీకే అనిపిస్తుంది. ఇది పాటించిన వాళ్ళైతే చెప్తున్నారు, నా పనులన్నీ ఆటోమేటిక్గా సెట్ అవుతున్నాయండి అని చెప్పి. ఎందుకంటే అంత అద్భుతంగా ఉంటుంది ఇది చేస్తే కనుక అని కూడా చెప్పాలి. ఈ రోజంతా నా కంట్రోల్లో ఉందనైనా అనుకోండి, ఇంత పెద్దగా నేను అనుకోలేను అనుకుంటే అంతే. ఇంత చిన్న పని వల్ల ఏమవుతుంది అనుకుంటున్నారు, కానీ మనసు ప్రశాంతంగా సెట్ అవ్వకపోతే రోజు అదే గందరగోళం కొనసాగుతుంది. ఈ పని చేసిన తర్వాత మీరే గమనించి చూస్తారనమాట ఈ జరిగే అద్భుతాలు ఏంటి అన్నవి. ఇక అందుకనే ఇది చేసిన వారికి కొంతమంది కంటే మనసు స్టేబుల్ మూడ్లో ఉంటుంది. ఈరోజు నేను చేయాల్సింది నాకు క్లియర్ అన్న స్థితిలో ఉంటుంది. కానీ కొంతమందికి ఎలా ఉంటుంది, టెన్షను, ఆందోళన, కంప్లైంట్స్తో లేస్తారనమాట. ఇక వీరు లేచిన ఐదు నిమిషాలు మెదడుకిచ్చే సందేశాలే మేము రోజంతా కూడా అమలవుతుంటాయి. ఆ సంగతి ఎవరు గమనించరనమాట. అందుకనే కొంతమంది పనులు తేలిగ్గా కుదురుతాయి, వారి మెదడు సొల్యూషన్ మోడ్లో ఉంటుంది. మరి కొంతమంది మెదడు ఎలా ఉంటుంది, ప్రాబ్లం మోడ్లోనే నడుస్తుంది. కాబట్టి మీరు మీ మనసును క్లియర్గా ఉంచుకొని ఈ విధంగా చేస్తే చాలు, ఇంకా అన్ని అద్భుతాలే జరుగుతాయి. మీ పనులన్నీ కూడా ఏ టెన్షన్ లేకుండా రోజు కంప్లీట్ చేసుకుంటారు.